ఫ్రెండ్స్, ఊహించని షాక్ ఇచ్చిన సజ్జల రామకృష్ణారెడ్డి ఫలితాలపై సంచలన వ్యాఖ్యలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జగన్ అలా, సజ్జల ఇలా, ఇంతకీ వైసీపీకి దక్కే సీట్లెన్ని? ఏపీ ఎన్నికల ఫలితాలపై ప్రస్తుతం ఉత్కంఠ కొనసాగుతోంది. తాము 2019 కంటే మెజారిటీ సీట్లతో విజయం సాధిస్తామని ముఖ్యమంత్రి జగన్ ధీమాగా ఉన్నారు. కానీ జగన్ మాటలు ప్రత్యర్థి కూటమి ప్రచారానికి కౌంటర్గా కేడర్లో విశ్వాసం నింపడం కోసమేననే ప్రచారం సాగుతోంది. కానీ వైసీపీ నేతలు మాత్రం జగన్ ఏది మాట్లాడినా ప్రచారం కోసం ఉండదని అయితే చెప్తున్నారు. ఈ సమయంలోనే వైసీపీ ముఖ్యనేత సజ్జల ఎన్నికల ఫలితాలపైన కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి జగన్ తాము 2019 కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామని ధీమాగా చెప్పారు. నాడు గెలిచిన 151 అసెంబ్లీ, 22 ఎంపీ సీట్ల కంటే ఎక్కువ వస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు. దీనిపైన సొంత పార్టీలో ప్రత్యర్థి కూటమిలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కేడర్లో మనోధైర్యం కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేశారనే వాదన ఉంది. ఇదే సమయంలో జగన్ అంచనా లేకుండా చెప్పరనే మరో వాదన వినిపిస్తోంది. ఈ సమయంలోనే పార్టీ ముఖ్యనేత సజ్జల ఎన్నికల అంచనాలపై స్పందించారు. జగన్ చేసిన వ్యాఖ్యల కొనసాగింపుగా తమ నమ్మకం ఏమిటో కూడా ఆయన వివరించారు. 2019 కంటే ఖచ్చితంగా ఎక్కువ సీట్లు గెలుస్తున్నామని సజ్జల చెప్పుకొచ్చారు. కుప్పం టు ఇచ్చాపురం ప్రతి నియోజకవర్గంలో కూడా సంక్షేమం ఇచ్చామని గుర్తు చేశారు. తాము గతం కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామనే పూర్తి విశ్వాసంతో ఉన్నామని వివరించారు. ఎన్నికల సమయంలో జగన్ ప్రచారం ప్రజల్లోకి వెళ్ళిందన్నారు. చంద్రబాబు నెగిటివ్ క్యాంపెయిన్ చేశారని, అది కూడా కూటమికి నష్టం చేసిందని పేర్కొన్నారు. ఓట్ల కోసం బస్సుల్లో వచ్చిన వారు తమకే ఓటు వేశారని సజ్జల చెప్పారు. తమ ఓటమి ఖాయమని చంద్రబాబుకి ఇప్పటికే అర్థమైపోయిందని సజ్జల వ్యాఖ్యానించారు. అలాగే ఈసీ తప్పు సరిచేసుకోవాలన్నారు. కేంద్ర సహాయంతో కొందరు అధికారులను తప్పించారని సజ్జల ఆరోపించారు. కేతిరెడ్డి ఇంట్లో సీసీటీవీలను పోలీసులు ధ్వంసం చేయడం అన్యాయమని పేర్కొన్నారు. ఎన్నికల సంఘం ఎప్పటికైనా తప్పు సరిదిద్దుకోవాలని ఆయన అన్నారు. పోలీసులు అబ్జర్వర్ దీపక్ మిశ్రాను తప్పించాలని డిమాండ్ చేశారు. ఇక కౌంటింగ్లో అక్రమాలు జరుగుతాయని అనుకోవడం లేదని, కౌంటింగ్లో అక్రమాలు జరిగితే ఎదుర్కొంటామని సజ్జల స్పష్టం చేశారు. అక్కడక్కడ స్థానికంగా సమస్యలున్న నియోజకవర్గాలు మినహా అన్నింటా గెలుస్తామన్నారు. కుప్పంలో కూడా వైసీపీ గెలుస్తుందని సజ్జల ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేశారు.